కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో విధ్వంసకర పాలన కొనసాగుతోందని ఆరోపించారు కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ఎస్వీ మోహన్ రెడ్డి. ప్రభుత్వ వైఫల్యాలపై ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారన్నారు. కర్నూలులో దళితులు, వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులపై దాడులు పెరిగిపోయాయని వెల్లడించారు. విధ్వంసం, దాడులు సహించమన్న పవన్ కళ్యాణ్ ఎక్కడున్నారని ప్రశ్నిస్తున్న ఎస్వీ మోహన్ రెడ్డితో మా ప్రతినిధి Lokesh face to face.
Chandrababu Naidu గారు పదవిలోకి వచ్చి దాదాపు 9 నెలలు పూర్తి అవుతుంది. 9 నెలల్లో ఆయన సాధించింది ఏమీ లేదు. సూపర్ 6 హామీలు అని చెప్పి దాంట్లో అట్టర్ ఫెయిల్, సూపర్గా ఫెయిల్యూర్ అయిపోయినాడు. ఆయన ఫెయిల్యూర్ అయిపోయి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి, ఆయన చేతగనాన్ని కప్పిపుచ్చుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులు తప్ప పోలీసులతో అరెస్టులు చేయించడం హరాస్మెంట్ అంటే ఒక రకమైనటువంటి భయానక వాతావరణాన్ని సృష్టించి ఆ మైండ్ డైవర్షన్ చేయడానికి, ఎవరు ఈ సూపర్ 6 గురించి ఆలోచించకుండా అక్కడ దాడులు జరిగినాయి, ఇక్కడ దాడులు జరిగినాయి, వాళ్ళని అరెస్ట్ చేసినారు అని మైండ్ డైవర్షన్ ఒకటి. మీరు ఏం చేస్తున్నారు? 1,20,000 కోట్లు దాదాపుగా అప్పు చేసినారు. బడ్జెట్ అప్పు 80,000 కోట్లు చేసినారు. బడ్జెట్ ఇతర అప్పు దాదాపు 40,000 కోట్లు పైన చేసినారు. 1,20,000 కోట్లు అప్పు చేసి ఒక్క పథకం ఇవ్వకుండా మీరు ఏమి సాధించినట్టు? అసలు ఆ డబ్బులు ఎక్కడ పెడుతున్నారు? ఈరోజు అమరావతి అంటున్నారు. కేవలం అమరావతిలో 12,000 కోట్లు వరద మళ్లించడానికి మాత్రమే 12,000 కోట్లు పైన అవుతుంది. విధ్వంసకాండ తప్ప అభివృద్ధి ఏం లేదు. అందులో నువ్వు కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి కాదు, ఆల్రెడీ 3 సార్లు ముఖ్యమంత్రి చేసినావు. 9 నెలల్లో ఏమీ చేయలేకపోయినావు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి అధికారంలోకి వస్తానే ఆయన ఇచ్చినటువంటి నవరత్నాల హామీలన్నీ అమలు చేస్తూ 1,20,000, 1,30,000 కొత్త ఉద్యోగాలను సృష్టించి ఉద్యోగాలకు అపాయింట్మెంట్లు కూడా ఇచ్చినాడు. మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగం అన్న ఈ లోపల ఇచ్చినారా? మీరు డిఎస్సి అన్నారు, డిఎస్సి మొదటి సంతకం పెట్టినారు. సంతకం పెట్టినటువంటి పేపర్లు కూడా చినిగిపోయి ఉంటాయి. 9 నెలలు పూర్తయింది, డిఎస్సి ఊతెత్తడం లేదు. ఏమన్నంటే ఏదో ఒక కారణం చెప్పి పోస్ట్ పోన్ చేస్తున్నారు. ఆఖరికి ఇప్పుడు ఎలక్షన్ అన్నారు. ఎలక్షన్ తర్వాత ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా? సూపర్ 6 హామీలు అమలు పరచకుంటే నా చొక్కా పట్టుకో, కాలర్ పట్టుకోమని లోకేష్ బాబు గారు చెప్పినారు. నువ్వు చుట్టూ పోలీసులను పెట్టుకొని వస్తే కాలర్ ఎవరు పట్టుకుంటారు? నువ్వు పోలీసులు రాకుండా ప్రజలలోకి రా, కాలర్ పట్టుకోవడం కాదు బట్టలు ఇప్పి కొడతారు. ఈ ముగ్గురు నాయకులు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే ప్రజలలోకి రాగలుగుతామని ధైర్యం ఉంటే పోలీసులు లేకుండా ప్రజలలో పోండి, మీకు తెలిసి వస్తుంది.
ఇది మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఈ యొక్క విధ్వంసకాండాలకు పాల్పడుతూ ప్రజలంతా భయభ్రాంతులు చేస్తున్నారు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులనే టార్గెట్ చేస్తూ వారిని వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నిలిచిన వారి మీదనే అక్రమ కేసులు పెడుతున్నారు, దాడులకు పాల్పడుతున్నారు. ఇవన్నీ కనపడవా అంటూ ఎస్వి మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్న పరిస్థితి.
రానున్న రోజుల్లో ప్రజలే తమకు మీకు బుద్ధి చెప్తారంటూ హెచ్చరిస్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరామెన్ శేఖర్తో లోకేష్, సాక్షి టీవీ, కర్నూలు.